N T R N T R जब तक सूरज चांद रहेगा,
तब तक NTR का नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा, NTR NTR.
तब तक NTR का नाम रहेगा। अमर है।
ప్రతి వ్యక్తి దివి నుంచి భూమికి వచ్చి మళ్ళీ దివికి వెళ్ళిపోయే ఈ ప్రయాణంలో చాలా అరుదైన వ్యక్తులకి, అరుదైన మనుషులకే మరణం లేని జననం అనేది ఉంటుంది. అది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికే ఆ మాకు తెలిసిన ఈ ప్రయాణంలో ఆయనకు ఒక్కరికే దక్కిందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. తను పుట్టిన కుటుంబం కుటుంబానికి ఆదర్శప్రాయంగా నిలవటం, తను ఎంచుకున్న వృత్తికే తలమానికంగా తను తయారవ తయారు చేసుకోగలగటం, తయారవ్వటం, అలాగే ఏ జాతిలో పుట్టారో ఆ జాతిని మద్రాసీలు కాదు తెలుగు వాళ్ళు అన్నట్లుగా విశ్వవిఖ్యాతం చేయటం, అట్లాగే తన భాష ఏ భాషలో పుట్టారో ఆ భాషకి వన్నెలు తీసుకురావటం, తర్వాత ఆ జాతికి సంబంధించిన కట్టు బొట్టు అంటే పంచ లాల్చి, ఆ లాల్చీకి ఆ పంచని తీసుకొచ్చి లాల్చీలో దోపుకునే ఒక సొబబు వన్నె తీసుకురావటం ఆ జేబులో, ఇలాంటివన్నింటినీ అంటే ఇవన్నీ ఆ రాజకీయ చైతన్యం కావచ్చు, నటన విశ్వవిద్యాలయం కావచ్చు, ఏమైతే రంగంలో అడుగు పెట్టారో ఆ అడుగుపెట్టిన ప్రతి రంగానికి ఈయన వలన వన్నీ తీసుకురా వన్నీ వన్నీ రావటం అనేది అరుదైన వ్యక్తుల్లో జరుగుద్ది. అందుకనే వాళ్ళు జీవి వాళ్ళు స్వర్గస్థులైనా కూడా మన హృదయాల్లో శాశ్వతంగా జాతి ఉన్నంత వరకు, భాష ఉన్నంత వరకు జీవిస్తూనే ఉంటారు. అలాంటి అరుదైన వ్యక్తి మా నందమూరి తారక రామారావు గారు. చాలాసార్లు స్వర్గీయ అమర్ రహే అని అంటుంటారు. అది మాకు అభిమానులకి ఇది వింటుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన జీవించే ఉన్నారు, మాలో జీవించున్నారు, మన అందరిలో జీవించున్నారు. మన జాతి సంబంధించిన ప్రాంతం ఏ ప్రాంతమైనా ఆ ప్రాంతంలో ప్రకృతిలో ఆయన జీవించున్నారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. అలాగే అభిమానులు మేము ఆయన సినిమాలు చూసి ఆయన యొక్క వ్యక్తిత్వం చూసి మేము అభిమానులు అయ్యాము. అది తర్వాత తెలుసుకుని ఇంకా ఎక్కువ ఆనందాన్ని పొందాము. అంటే మాకు పరిణితి పొందిన కొద్దీ ఆయన యొక్క వ్యక్తిత్వం మీద, ఆయన యొక్క నటన యొక్క మీద, అన్నిటి మీద మాకు అవగాహన పెరగడంతో ఇంకా ఆయన మాకు మేరు పర్వతంలాగా అగుపించారు తప్పితే, అది విశ్వరూపం సినిమాలో విశ్వరూపం, కృష్ణుడు విశ్వరూపం ముందు అర్జునుడు ఎంత చిన్నగా ఉంటాడు, అలా కనిపించి కనిపిస్తూ ఎదిగి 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 ఎక్కడో ఉన్నారన్నమాట. ఆయన మాలాంటి అభిమానులందరికీ ఒకటే అనిపిస్తుంటుంది. నేను కథ, స్క్రీన్ ప్లే ఆయన స్ఫూర్తితో సినిమా రంగంలోకి అడుగుపెట్టాను. సినిమా పట్ల పిచ్చి పట్టింది, సినిమా రంగంలోకి అడుగుపెట్టాను. కథ రాశాను, స్క్రీన్ ప్లే రాశాను, దర్శకత్వం చేశాను, నిర్మాతనయ్యాను, ఎగ్జిబిటర్ని అయ్యాను, డిస్ట్రిబ్యూటర్ని అయ్యాను, ఆడియో సంస్థ ఒకటి స్థాపించాను. వీటన్నిటిలోనూ నా యొక్క అన్నగారి నుంచి మేము నేర్చుకున్న ఆ క్రమశిక్షణ, అదేంటి మంచి నడవడిక, వీటితో మేము అన్నిటిలో ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలిగానంటే అది డెఫినెట్గా ఎన్టీ రామారావు గారు మాలాంటి అభిమానుల కోసం ఉంచిన అకౌంట్లోంచి డ్రా చేసుకున్న కీర్తి కానీ కనకం కానీ భావిస్తూనే ఉంటాను. నేను ఇన్ని విభాగాల ద్వారా ప్రయాణం జరిపిన నా జీవితంలో అరే YVS Chowdary NTR వీరాభిమాని అని అనిపించుకోవటంలోనే నాకు ఆనందం ఉంటుంది అన్నమాట.
బాగుంది, మంచి మాట, చాలా బాగుంది.
సో అలా అది నా ఒక్కడికే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా రామారావు గారి అభిమానులందరికీ, NTR ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, రకరకాల ప్రాంతాల్లో ఉండొచ్చు, రకరకాల పార్టీల్లో ఉండొచ్చు, రకరకాల మతాల్లోంచి వచ్చి ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, వాటన్నిటికీ అతీతుడు అన్నమాట ఆయన. అలాంటి అభిమానులందరికీ కూడా ఆయన్ని అభిమానిగా చెప్పుకోవటమే, వాళ్ళు సైంటిస్ట్ అయినా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఆ దాంట్లోనే ఒక ఆనందం ఉంటుందన్నమాట. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది, తను హైందవ సంస్కృతిలో పుట్టినందుకు హైందవ సంప్రదాయాలకు ప్రతీకలుగా నిలిచిన రామాయణ భారత భాగవతాల్లోని అన్ని పాత్రలకు, అది పాజిటివ్ నెగిటివ్ పాత్రలన్నిటికీ ప్రాణ ప్రతిష్ఠ చేసి వాటిని గొప్పగా మనకి కళ్ళ ముందు కదలాడారు, ఆవిష్కరించారు.
ఆవిష్కరించి ఆవిష్కరించి
సో అలాంటి ఎన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో ఉండటం అనేది ఎక్కడ అరుదుగా సంభవించే సంఘటన. మన కళ్ళ ముందు మన జీవన ఆయన జీవన ప్రయాణంలో మనం కూడా జీవించున్నాము, మనం ఆయనతో పాటు ప్రయాణిస్తున్నాము. ఆయనకు ఇప్పుడు ఎలాంటిదంటే నైట్ పూట ఒకవేళ నిద్ర పట్టకపోతే మాకు రామారావు గారి పద్యాలు, రామారావు గారిలోని సన్నివేశాలు కొన్ని చూస్తుంటే మమ్మల్ని వచ్చి అలా ఓల్లాడించి మత్తులో మమ్మల్ని పడుకోబెట్టి వెళ్తారు. అంటే అవిశ్రాంత యోధుడు అనమాట. అలాంటి ఒక వ్యక్తికి, మహానుభావునికి అత్యున్నత పురస్కారం అనేది ఇవ్వటం, ఆ అత్యున్నత పురస్కారానికే ఒక వన్ని వన్నిలాగా అవుతుంది. సో భారతరత్న అనేది ఎప్పటి నుంచి మా అందరికీ చాలా చిరకాల స్వప్నం లాంటిది.
స్వప్నం.
ఆ రావాల్సిన అర్హత ఉన్న ఏకైక, మాకు తెలిసిన, మా జీవన ప్రయాణంలో మాకు తెలిసిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయనకు రావాలని మనస్ఫూర్తిగా అభిమానులందరి తరపున, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరి తరపున నేను వైవిఎస్ చౌదరిని రిక్వెస్ట్ చేస్తూ భారత ప్రభుత్వాన్ని ఈ ఈ రోజు అనేది ఆయన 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 వర్ధంతి, జయంతి ఏదైనా కూడా మాకు ఏంటంటే ఆయన్ని స్మరించుకుంటూ, అంటే ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు గడిచినా కూడా అందరూ స్మరించుకుంటూ ఉండటం అనేది కూడా ఒక అరుదైన సంఘటన, అరుదైన రికార్డు కిందే మేము భావిస్తుంటాము.
ఏ రోజైనా సరే ఆయన తలుచుకొని క్షణం కానీ రోజు కానీ ఉండదు. ఇక మహిమలు అంటావా, ఒక ఆయన ఒక శక్తి. ఆయన శక్తి స్వరూపంతో మేము ఏమైతే కోరుకున్నామో అవన్నీ కూడా మాకు ఒక దేవుడిలాగా తీర్చాడు. అందుకని మాకు దైవ సమానం, దేవుడి కంటే కూడా మాకు ఎక్కువ అనమాట. మేము చూసిన కనిపించిన దేవుడు అనమాట ఆయన. సో మే ఆయనకి మేము ప్రతి క్షణం రుణపడి ఉంటామని మరొకసారి విన్నవించుకుంటూ మీ YVS Chowdary.
N T.